ఎందుకంటే సమస్తమైన నాడీ మండలాన్ని, శరీరాన్ని నియంత్రించే స్థానం ఆజ్ఞాచక్ర స్థానం. యోగపరంగా పరిశీలించితే, శరీర చైతన్యపరంగా పరిశీలించినప్పటికి కూడా ఆజ్ఞాచక్ర స్థానమునందున్న తల్లి ఈవిడ. ఇక్కడికే వెళ్ళేము అంటే ఏ చక్రం దాకా వెళ్ళేమో అర్థమవుతున్నది. అందుకే ఆ క్రమం తెలుసుకోవాలి. అక్కడి నుంచి తీసి ఇచ్చిందంటే అర్థం ఏంటి? ఆజ్ఞ అంటే ఆర్డర్. జగత్తుని ఆజ్ఞాపించేటువంటి అమ్మవారి శక్తియే రెండు ఆయుధములుగా మారి వారాహి శక్తి యందు సంక్రమించే అన్నప్పుడు జగత్తుని ఏ తల్లి ఆజ్ఞ నడిపిస్తున్నదో ఆ ఆజ్ఞ యొక్క అధిదేవతే అమ్మ వార్తాళిదేవి. ఇది దీని యొక్క విషయం. అయితే చేతిలో ఏం పట్టుకుంది? హలము, ముసలము. ఈ రెండు కొంచెం పరిశీలిస్తే హలము, హలం అంటే నాగలి. ఈ నాగలి అన్నాన్ని ఉత్పన్నం చేస్తుంది. ఉత్పన్నమైన అన్నాన్ని ఆహారానికి అనువుగా పరిణామ ప్రదాయనం చేసేటువంటి శక్తి రోకలి. అందుకే అన్న ఉత్పత్తి, అన్నము యొక్క పరిణామము, ఈ రెండిటిని చర్యచేస్తూ ఒకవైపు హలము, ఒకవైపు ముసలం పట్టుకుంది. అందుకే వారాహి అన్నప్రదాయని శక్తి అని మాతృకాదేవ.